నమస్తే, SR7TV news కి స్వాగతం. కొత్తమారి కుప్పం గిరిజనులు ఇంటి స్థలం కొరకు సిపిఐతో కలిసి నిరసన. సత్యవేడు మండల కేంద్రంలో శుక్రవారం జరిగిన ఈ కార్యక్రమంలో పలువురు గిరిజనులు చేరుకుని తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన చేశారు. ఈ సందర్భంగా సిపిఐ నాయకుడు చిన్నరాజా మాట్లాడుతూ కొత్తమారి కుప్పంలో వేలాది ఎకరాల చుక్కల భూమి ఉన్నత వర్గాలకు మామిడి తోటలుగా మారాయన్నారు. అనేక సంవత్సరాలుగా అక్కడే నివసిస్తున్న గిరిజనులకు మాత్రం కనీసం సరిపడనంత ఇంటి స్థలాలు లేదన్నారు. అనంతరం స్థానిక తహసీల్దార్ రాజశేఖర్ గారికి వినతి పత్రం సమర్పించారు. స్థానిక తహసీల్దార్ స్పందిస్తూ అర్హులైన వారిని పరిశీలించి ఇంటి స్థలాలు గిరిజనులకు మంజూరు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ధనుంజయులు, శెట్టి, స్వప్న, రైతు సంఘం నాయకులు ధనుంజయులు, లక్ష్మి, రేణుక తదితరులు పాల్గొన్నారు.
పేద ప్రజల ఐక్యత వర్ధిల్లాలి. పేద ప్రజల ఐక్యత. కొత్త మారికుప్పం గిరిజనులకు ఇళ్ల స్థలాలు, కొత్త మారికుప్పం గిరిజనులకు ఇళ్ల స్థలాలు. ప్రియమైన మిత్రులారా, సత్యవేడు దగ్గరలో ఉన్నటువంటి అమాసరెడ్డి కంటే గిరిజన కాలనీలో చాలా ఏళ్ళ నుంచి అక్కడ ఉన్నారు. గతంలో కూడా వాళ్ళకి కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఇళ్ల స్థలాలు తీసేయడం జరిగింది. కానీ ఇప్పుడు వాళ్ళ కుటుంబాలు పెరిగాయి కాబట్టి అక్కడ ఉన్నటువంటి గిరిజనులకి అందరూ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి తహసీల్దార్ గారితో అడిగాము, మాట్లాడాము. సరే, మీరు అర్జీలు ఇవ్వండి, మేము చూసి అక్కడ స్థలం ఉంటే ఖచ్చితంగా ప్రభుత్వ స్థలం ఉంటే మేము ఇస్తామని చెప్పారు. విఆర్ఓ కూడా ఇది స్కెచ్ కూడా దొరికింది అని చెప్తున్నారు. అవన్నీ చూసి అక్కడ ఎంతమంది ఉన్నారు, ఎవరెవరికి నిజంగా వాస్తవంగా అర్హులు ఎవరు అని చెప్పి వాళ్ళందరూ కూడా ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి అధికారులు మనకు చెప్తా ఉన్నారు. కాబట్టి ఆ పద్ధతిలో వీళ్ళందరూ కూడా అర్హులైనటువంటి వాళ్ళందరూ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఐక్యత. కొత్త మారికుప్పం గిరిజనులకు ఇళ్ల స్థలాలు, కొత్త మారికుప్పం గిరిజనులకు ఇళ్ల స్థలాలు. స్వామి.